ఒక ఆయన నాకు ఫోన్ చేసి చర్చి ఇంకా కట్టలేదని, ఓల్డేజ్ హోమ్ కట్టలేదని అన్నాలు చూపిస్తామని. నేను చెప్పా, శృంగవరం అనే గ్రామం రండి, రెండున్నర ఎకరాల భూమి అమ్మేసి కిందన ఓల్డేజ్ హోమ్ పైన చర్చి కట్టా. కంప్లీట్ అయిపోయి ప్లాస్టింగ్లు, ఈ కరెంట్ వర్క్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు టీవీలో ఇంతవరకు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నానంటే ఇంతవరకు నాకున్న డబ్బు కిందన ఓల్డేజ్ హోమ్ పైన చర్చి కట్టా. ఇప్పుడు కంప్లీట్ అవ్వలేదు కాబట్టి, నా దగ్గర ఉన్న సొమ్ము అంతా అయిపోయింది కాబట్టి సీట్లు వేసి సీట్లు పాడేసి పెట్టినా ఇంకా అవ్వలేదు కాబట్టి ఓల్డ్ ఏజ్ హోమ్కి మంచాలు కావాలి, దిండులు కావాలి, పరుపులు కావాలి, వాటర్ ఫిల్టర్ కావాలి. వాళ్ళు ఏదైనా బలహీనత వస్తే ఇంచుమించు పది కిలోమీటర్ల దూరం టౌన్ వెళ్ళాలంటే, ఇటు కోటపాడు కానీ అటు కొత్త వలస కానీ వెళ్ళాలంటే పది కిలోమీటర్ల దూరం కనుక వాళ్ళు తీసుకెళ్ళడానికి వ్యాన్ కావాలి. అది పాత వ్యాన్ అయినా పర్లేదు, దాన్ని తీసుకుని బాగు చేసుకుంటాం. దాతృత్వం కలిగిన వాళ్ళు ఈ టీవీ చూస్తున్నప్పుడు ప్రేక్షకులు దాతృత్వం కలిగి సహాయం చేయడానికి మీరు ముందుకు రండి. ఈ చేతికి ఇచ్చింది ఈ చేతి తెలియకూడదు. మన బైబిల్లో ఉన్నటువంటి వాక్యమే నేను చెప్తున్నాను. కుడి చేతికి ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదు. దేవునికి బిడ్డలారు, ఈ మాట నన్ను అడిగారు, ఎన్నిసార్లు వాళ్ళు చూపెత్తావు ఈ టీవీలను? ఎన్నిసార్లు అయితే మందిరం అయిపోయే వరకు చూపించాల్సిన బాధ్యత ఉంది. నువ్వు ఇవ్వలేకపోయినా ఈ టీవీ చూస్తున్న వ్యక్తులు దాతృత్వం కలిగి దేవుడి వారితో మాట్లాడితే వాళ్ళు కొద్దిపాటి సహాయం చేస్తున్నా త్వరగా ఆ కరెంట్ వర్క్ ఇవన్నీ కంప్లీట్ చేస్తాం. నవంబర్ సెకండ్ వీక్ లో తప్పనిసరిగా ఓపెనింగ్ జరుగుతుంది. నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది, నమ్ముతున్నాను.